పేదలకు సేవ చేయాలన్నదే తన అభిమతమని, మానవ జన్మ దేవుడు ఇచ్చిన వరమని, దానిని సద్వినియోగం చేసుకోవాలని, ఆపదలో ఉన్న వారిని ఆదుకోవాలని నూరుల్లా ఇస్లాం ట్రస్ట్ అధినేత అబ్దుల్ సుబహాన్ అన్నారు. కడప జిల్లా ఒంటిమిట్ట మండల పరిధిలోని రాచపల్లి మదరసాలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని శనివారం నిర్వహించారు. నిరుపేదలకు, ఇమాములకు, మౌజాములకు కుల మతాలకు అతీతంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించామని ఆయన తెలిపారు. ఆయన మాట్లాడుతూ 1991లో రాచపల్లిలో మదరసాను ప్రారంభించడం జరిగిందని అన్నారు. 2000 సంవత్సరం వరకు ఇక్కడే మదరసా నిర్వహించామని అన్నారు. ఇక్కడ స్థలం తక్కువగా ఉండడం వల్ల మలకాటపల్లి క్రాస్ వద్ద మదరసా నూతనంగా నిర్వహించడం జరిగిందని, దైవ అనుగ్రహంతో నూతనంగా ఏర్పాటు చేసిన మదరసా అభివృద్ధి చెందిందని అన్నారు. రాచపల్లిలో ఉన్న పాత మదరసాలో ఆయుర్వేద పరిశ్రమను ఏర్పాటు చేసి అటు గ్రామస్తులకు ఇటు మండల వాసులకు ఉపాధితో పాటు ఆరోగ్యాన్ని కల్పించే దృఢ సంకల్పంతో నిర్వహించామన్నారు. 2 నెలలలో ఆయుర్వేద పరిశ్రమ పూర్తి కానున్నదని అన్నారు. ఫిబ్రవరి 23న మదరసాలో పూర్వ విద్యార్థుల కలయిక నిర్వహించడం జరుగుతుందని, పూర్వ విద్యార్థుల సమావేశంలో ఆయుర్వేదంపై కూడా చర్చించడం జరుగుతుందన్నారు. పల్లె ప్రాంతాలలో ఆయుర్వేదం ఏ విధంగా వినియోగించుకోవాలి, ఎవరెవరికి సహకరిస్తారు విషయాలను కూడా చర్చించడం జరుగుతుందన్నారు.
ఒంటిమిట్ట వెంకట సుబ్బమ్మ, మంగదుడ్డి యానాదమ్మ, రాచపల్లి వసంతమ్మ, జామంచిపల్లి రుకునమ్మ, కాంతమ్మ, మల్లేశ్వరయ్య సిద్ధవటం, చిన్నబాబమ్మ, ఎల్లంపల్లి నరేష్, ఎల్లంపల్లి నరేష్, వనం రామాంజనేయులు. అల్హమ్దులిల్లా, ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని మద్రసా నుంచి మన పాత మద్రసా అయినటువంటి రాచపల్లిలో ఇక్కడ ప్రారంభం ఇవ్వడం జరుగుతూ ఉన్నది. ఎందుకోసమంటే ఊర్లో వాళ్ళకు కూడా అర్థమవుతుంది ఇన్షాల్లా ఈ మద్రసా ద్వారా ఏమేమి పనులు జరుగుతాయని. 1991లో ఈ యొక్క మద్రసా ప్రారంభం చేయడం జరిగింది.
ఇక్కడ దాదాపు 2000 సంవత్సరం వరకు, అంటే దాదాపు 10 సంవత్సరాల వరకు ఇక్కడ మదరసా జరిగింది. కొన్ని అనివార్య కార్యాల వలన ఇన్షాల్లా ఇక్కడ స్థలం యొక్క తక్కువ ఉండిన దాని వలన టర్నింగ్ లేకపోవడం జరిగింది. అక్కడ చాలా అభివృద్ధి ఉంది దైవానుగ్రహం వీళ్ళందరి దువాతో. ఈ మదరసా కోసం ఊర్లో వాళ్ళు కూడా చాలా కృషి చేయడం జరిగింది. ఆ కాలంలో మహనీయులు ఎక్కడెక్కడోళ్ళు కూడా సహకరించడం జరిగింది. దాన్ని వృధా పానీయకుండా ఈరోజు ఆయుర్వేదం పరిశ్రమ మాదిరి పెట్టి ప్రజలకు మేలు చేయాలా, ఊరి వాళ్ళకు మేలు కలగాల, పేదల్లో ఇన్షాల్లా వాళ్ళు కూడా మధ్యాహ్నం భోజనం పెట్టే సంకల్పం కూడా ఉన్నది. అంతేకాకుండా అందరికీ పనులు దొరుకుతాయి ఊరి వాళ్లకు. వీళ్ళందరూ కూడా ఎప్పుడైతే కడుపు నిండా భోజనం వేస్తారో అందరూ 5 పూట్ల నమాజ్ చేసే వాళ్ళగా తయారవుతారు, మంచి మార్గంలోకి వస్తారన్న సంకల్పంతో ఇన్షాల్లా ఈ యొక్క ఆయుర్వేద పరిశ్రమను ఒంటిమిట్ట టర్నింగ్ నుంచి ఈ యొక్క పాత మద్రసైన రాచపల్లికి మార్చడం జరుగుతూ ఉన్నది. తొందరలో మిషన్లు కూడా తయారవుతాయి, 1-2 నెలలు ప్రారంభమవుతాయి ఈ యొక్క పరిశ్రమ. అంతేకాకుండా ఈ నెల 23, రేపు నెల ఫిబ్రవరి 23వ తేదీ పాత విద్యార్థులందరూ మదరసాలో కలుస్తూ ఉన్నారు. అంటే మదరసా జల్సా ఉన్నది, పెద్ద పెద్దోళ్ళు ఎక్కడెక్కడోళ్ళు వస్తూ ఉన్నారు, వేల మంది సంఖ్య అక్కడ హాజరవుతారు, పాత విద్యార్థులు కలుసుకుంటారు. అంతేకాకుండా ఆయుర్వేదాన్ని గురించి కూడా చర్చ జరుగుతుంది. ఏ విధంగా పల్లెల్లో ఈ యొక్క ఆయుర్వేదాన్ని వ్యాపింపజేయాలా, ఎవరు ఏ విధంగా సహకరిస్తారనే దాని గురించి కూడా అక్కడ మషూరా జరగబోతా ఉన్నది రేపు నెల 23. కాబట్టి ఊరోళ్ళు రావాలా, ఎవరైతే వింటా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా జాతి మతం అనేది లేకుండా ఆయుర్వేదం అందరికీ అవసరం, ఆరోగ్యం అందరికీ అవసరం. ఈ యొక్క విషయాన్ని విన్నటువంటి వాళ్ళు ఆ రోజు ఇన్షాల్లా సమావేశంలో పాల్గొనాలని అందరికీ నేను ఆహ్వానిస్తున్నాను. ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమంలో మీ యొక్క దువాలు మాకు అవసరం ఉన్నాయి. మీరు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుతూ అందరికీ నేను నా యొక్క సలాములు నేను చేస్తా ఉన్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.